మందసపు పెట్టెలో బంగారపు మన్నా పాత్ర ఉంది. బంగారపు మన్నా పాత్ర అంటే యేసు ప్రభుల వారికి సాదృశ్యం. యేసు ప్రభుల వారికి సాదృశ్యం అంటే ప్రభులో ఉన్న అతి శ్రేష్టమైన గుణం క్షమాగుణం, క్షమించడం. క్షమించడం. నన్ను బాగా గమనించాలి దయచేసి. ఈ రోజున మనం ఆలోచించవలసిన విషయం, మందసాన్ని మోసే ప్రతి బిడ్డ కూడా క్షమించే గుణం కలిగి ఉండాలి. చాలామంది దైవ సేవకులు వారి భార్యను క్షమించరు. చాలామంది దైవ సేవకుల భార్యలు భర్తను క్షమించరు. వేదికల మీద గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తారు. చాలామంది దైవ సేవకులు వారి విశ్వాసులను క్షమించరు. నీవు మందసాన్ని మోస్తే రెండవది నీవు మోస్తున్నట్టు రుజువేమిటంటే క్షమించే గుణం నీకుండాలి. ఎవరు నీకు ఏం చేశారు అన్నది కాదు, నీవెవరికి ఏమీ చేయలేదు అన్నది ప్రభు చూస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు మనకు చెప్పిన మాట, ఎవడైనా నీకు కీడు చేస్తే ప్రతి కీడు చేయొద్దు, నీవు కీడు అనుభవించి మేలు చేయి అని చెప్పాడు. మా సంఘంలో ఒకడు నాకు చాలా కీడు చేశాడు. కీడంటే చర్చినే రెండు భాగాలుగా తీసేశాడు. చాలా బాధ కలిగాది, చాలా విసుక్కున్నాను, చాలా కోపపడ్డాను. మా భార్యతో పదే పదే చెప్తూ వచ్చాను. మా భార్య అన్నది, అది మర్చిపోవా, అది మర్చిపోవానని. ఆ వ్యక్తి కొరకు ప్రార్థించాలంటే కూడా నాకు మనసు లేదు. ఆయన చేసిన కీడు చాలా గొప్పదని. కొన్ని రోజుల తరువాత ఆయన మందిరాన్ని కడుతున్నాడని నాకు వినిపించాది. నేను ప్రార్థించేటప్పుడు ప్రభు నాకు చెప్పిన మాట, వాడు మందిరాన్ని కడుతున్నాడు, సహాయం చేయాలి. ప్రభువా, సంఘాన్ని చీల్చేసినాడు వాడు, వానికి సహాయం చేయమంటావేంది, ఇట్లా పనులు నాకు చెప్పొద్దు అని ప్రభు అన్నాడు. వానికి సహాయం చేయాలి. నేను మోకాళ్ళ మీదే ఉన్నా, ఇట్లే మాట్లాడుకుంటా ఉన్నా. ఎవరికన్నా చెప్పు చేస్తాను, వానికి చేయను నేను అనని, వానికే చేయాలి నువ్వు అనని. ప్రభువే గెలిచినాడు. నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చి, ఏ రూపంలో సహాయం చేయమంటావు, వానికి 20,000 అవసరం, వెళ్ళివ్వు అన్నాడు. నా గుండె రెండు పగిలిపోయింది. 20,000, ఐదో పదో చెప్పు, 20,000 అని అంటే నువ్వు ఇస్తావంతే అనేసి ప్రభు మాట్లాడలేదు. నేను తర్వాత నా దగ్గర ఉన్నాయి డబ్బులు, 20,000 తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర పోయినాడు. వాడు నన్ను చూసి యముణ్ణి చూసినట్లు అయిపోయింది వాడికి. ఈయనెందుకు వచ్చినాడు ఇక్కడికి అని. నేను అన్నాను, రే ట్రారా అని పిలిచినాను. వాడు అయ్యగారు అయ్యగారు అని. ఏం వణకద్దు, ఏం బెనకద్దు, ఓవర్ యాక్షన్లు ఏమీ చేయొద్దు, నేను వచ్చింది ఏదో పగ తీర్చుకోవటానికి కాదు, కళ్ళు మూసుకో ప్రార్థన చేస్తానంటే వాడు మూసుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ వాని చేతిలో 20,000 పెట్టి ప్రార్థన చేసేసి వస్తానురా అని వచ్చేసినాను. ఆ తర్వాత వాడు వెళ్ళిపోయి వాళ్ళ భార్యకి చెప్పినాడు, అయ్యగారు వచ్చి 20,000 ఇచ్చినాడు నాకని. ఆమె మా భార్య దగ్గరకు వచ్చి చెప్పింది. మా భార్యతో అంటుంది, అమ్మ నిజంగా మాకు 20,000 అవసరమై ఉంది, నేను 3 రోజుల నుండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటేనే దేవుడు మీ ద్వారా మా అవసరం తీర్చాడని. మనం మనిషి తప్పితాన్ని చూస్తాం, దేవుడు వారిలో ఉండే మంచితనాన్ని చూస్తాడు. మనకు కావాల్సింది క్షమించే గుణం కావాలి. చూడండి, దమస్కులో తిన్ననిది అనబడిన వీధిలో సౌలు ఉన్నాడు. ఆయన సంఘాలను చెరిపేవాడు. అక్కడ అననీయ ప్రవక్తతో మాట్లాడితే ప్రభువుతో ప్రభు అంటాడు, ఎల్లవయ్యా ఆయనకు ప్రార్థన చేయమంటే, ప్రభువా వాడు సంఘాలను చెరిపేవాడు, చెడ్డోడంటే చెడ్డోడని. ప్రభు అన్నాడు, 3 రోజుల నుండి ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాడు, వెళ్ళి ప్రార్థన చేసి బాప్తిస్మం ఇవ్వమని చెప్పాడు ప్రభుల వారు. మనకు క్షమించే మనస్సు రావాలి అంటే ప్రభు మనతో ఉంటేనే. ప్రభు మనతో లేకపోతే క్షమాగుణం ఉండదు. ఎన్నో పర్యాలు భార్యని క్షమించం. మన పక్కన కూర్చున్న దైవ సేవకుని మీద కూడా మంచి అభిప్రాయం లేదు. బైబిల్ సెలవిస్తుంది, జాగ్రత్త, మీరు ఇది వరకు మందసాన్ని మొయ్యలేదు, ఇప్పుడైనా మందసాన్ని మొయ్యండి, ఇప్పుడైనా క్షమించండి. ఈ రోజు నుండి నైనా క్షమాగుణం కలిగి ఉండండి. ఎవరిని క్షమించలేదో వారిని క్షమించండి. మీ భార్యను క్షమించకపోతే ఆమె చేతులు పట్టుకొని అడగండి, సారీ, ఫలానా విషయంలో నిన్ను క్షమించలేకపోయాను, నన్ను మన్నించమని అడగండి. నీ ప్రక్కనున్న సేవకుడు లేక ఇరుగు పొరుగు వారిని క్షమించకపోతే క్షమించండి. ఎందుకో తెలుసా? మందసపు పెట్టెలో ఉన్న ఆ బంగారు మన్నా పాత్ర నా యేసయ్యది. ఆయన తీసుకువెళ్ళి సిలువ వేశారు. మీరు బాగా ఎరుగుదురు. ఆయన అందరినీ కలయి చూసి ముఖం మీద ఊసిన వారిని, తల వెంట్రుకలు గడ్డపు వెంట్రుకలు లాగివేసిన వారిని, ఆయన ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, కొరడాలతో కొట్టిన వారిని అందరినీ చూసి, తండ్రి వీరేమి చేయిస్తున్నారు, వీరెరుగరు గనుక క్షమించండి.
క్షమించండి, క్షమించండి. ఆ క్షమాగుణం నాకు లేకపోతే నేను మందసాన్ని మొయ్యలేదని అర్థం. మందసాన్ని మొయ్యకపోతే నాశనం మనలోకి వస్తుందని వాక్యం సెలవిస్తుంది. పేదరికం, రోగం, పాపం, ఈ మూడు కూడా మన మీద పరిపాలన చేస్తూ ఉంటాయి. నేను ధైర్యంగా చెప్తాను, దేవుని బిడ్డలైన మీ నుండి ఆ నాశనం ప్రక్కకి పోవటానికి ఈ ఉదయకాలం మందు మందసాన్ని మోయటానికి దయచేసి ప్రయత్నం చేయండి. దేవుడు ఖచ్చితంగా ఆ మూడింటిని మధ్యాహ్న సమయం మందు మీ వద్ద నుండి ఆయన తొలగించుటకు సమర్థవంతుడైన దేవుడు ఆయన. హల్లెలూయా. మూడవది చిగురించు అహరోను కర్ర, పరిశుద్ధాత్మకు సూచన. అనేక మంది మేము ఆత్మ పొందాము అంటాం, భాషలు మాట్లాడుతున్నామంటాం, ప్రవచనాలు కూడా చెప్తున్నామంటాం. దయచేసి గమనించాలి, చాలామంది ఆత్మ లేదు, ఆత్మ ఉంది అనేది అవతల సంగతి. ఈ మధ్యాహ్న సమయమందు దైవ సేవకులుగా మీకు నా మనవి, చిగురించు అహరోను కర్ర పరిశుద్ధాత్మకు సూచన. అనేక మంది ఆత్మ వరాలను అడుగుతారు. అయితే మనకు కావాల్సింది ఆత్మ ఫలాలు. ఆత్మ ఫలములలో మొదటిది ప్రేమ. బైబిల్ చెప్తాది, 13వ అధ్యాయం 2వ వచనంలో చదువుకుంటే బైబిల్ సెలవిస్తుంది, ప్రేమ లేనివాడు వ్యర్థుడు అని రాయబడింది. యూస్లెస్. ప్రేమ లేనివాడు వ్యర్థుడు. బైబిల్లో 1 Corinthians 13th chapter 2nd verse, ప్రేమ లేకపోతే వ్యర్థుడు, యూస్లెస్. నీవు యూస్లెస్, నీ పాట యూస్లెస్, నీ ప్రసంగం యూస్లెస్, నీ సంసారం యూస్లెస్, నీ సంపాదన యూస్లెస్, ఎవ్రీథింగ్ యూస్లెస్, నీ చర్చ్ యూస్లెస్, ఎవ్రీథింగ్ యూస్లెస్. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తారు. ఆత్మ పొందిన ప్రతి బిడ్డ కోరుకోవాల్సింది, నీ ప్రేమతో పూర్తిగా నన్ను నింపండి ప్రభువా. నీ ప్రేమ లేకపోతే నేను వ్యర్థుణ్ణి. నేను మంచి ప్రసంగికుణ్ణే, కానీ మా చర్చిలో నాకు సమానమైన వారితో ప్రేమగా ఉంటున్నాను. Hello brother, praise the Lord. Sister, praise the Lord. Church ఎల్డర్ని, elder praise the lord. అదే ఒక పేదవాడు, ఆయన అయ్యా వందనాలు అంటే అనేసి వెళ్ళిపోతున్నా. అక్కడ నీ ప్రేమ ఆగిపోతుంది ఏంది? ఒక పేదరాలు వచ్చి అయ్యా వందనాలయ్యా, ఒకసారి మా ఇంట్లో మీ అడుగు పెట్టి ప్రార్థించండి. అమ్మ నాకు అంత టైం లేదమ్మా. రే, ఈమె ఇంటికంట ప్రార్థనకి వెళ్ళమని నీ అసిస్టెంట్కి చెప్తావే. ప్రేమ ఒకరి దగ్గరికి వెళుతుంది, ఇంకొకరి దగ్గరికి వెళ్ళడం లేదే. ప్రేమ సమానమైంది. ప్రభు వాక్యం సెలవిస్తాది. ప్రభుల వారు మనందరినీ సమానంగా ప్రేమించాడు. మన సంఘంలో ఉన్న పేదలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ధనవంతులు కానీ అందరినీ సమానంగా ప్రేమించే ప్రేమ దైవ సేవకుడు కలిగి ఉండాలి. నీ ప్రేమ కొందరికే పరిమితమైతే కానుకిచ్చే వారికి, బహుమానాలు ఇచ్చేవారికి, దశమ భాగం ఇచ్చేవారికి, ధనవంతులైన వారికి, ఉద్యోగస్తులకి నీ ప్రేమ పరిమితమై మిగిలిన వారికి నీ ప్రేమ లేదు అంటే నీవు యూస్లెస్, నీవు వ్యర్థుడవి, నీవు చిగురించు అహరోను కర్రవి కాదు, యూస్లెస్. ఒకవేళ నీ సంఘంలో 1000 మంది ఉండొచ్చు, 2000 మంది ఉండొచ్చు. నువ్వు చెప్పచ్చు మా చర్చి రోజు రోజు అభివృద్ధి అవుతుందని. ముళ్ళ చెట్లు కూడా అభివృద్ధి అవుతున్నాయి, పనికిరాని పిచ్చి మొక్కలు కూడా అభివృద్ధి అవుతున్నాయి. దయచేసి గమనించాలి, ఎన్నో పనికిరాని చెట్లు పెద్దవి అయిపోయాయి. జామ చెట్టు చిన్నదే, బాగా ఉపయోగకరంగా ఉంది. ఎన్నో పిచ్చి చెట్లు చాలా పెద్దవైపోయాయి. అయితే చిన్న నిమ్మ చెట్టు చిన్నదే, మంచి నిమ్మకాయలు ఇస్తూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తారు. ప్రేమ, ప్రేమ. ఈరోజు నీ స్థలంలో ఉన్న ప్రతి యాజకునితో పరమ దావీదైన యేసు ప్రభుల వారు చెప్పిన మాట, ఇది వరకు మీరు మందసమును మోయలేరు, ఇక మీదటైనా మందసాన్ని మోయండి. ప్రేమ కలిగి ఉండండి, క్షమాగుణం కలిగి ఉండండి. ప్రేమ లేకపోతే వ్యర్థులైపోతారు, నీ సంఘం వ్యర్థమైపోతారు. ఇక్కడ విశాలంగా పెరగచ్చు, ఇక్కడేమో అద్భుతాలు జరగచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభు అంటాడు, మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఆ రోజున మనం ఎంత ఏడ్చినా మనకు ఓదార్చేవారు లేరు. మనల్ని ఆ రాజ్యంలోనికి పంపే అవకాశాలు లేవు. అందుకని మహారాజు సొలొమోను అంటాడు, పాతాళంలో ఉపాయమైనను జ్ఞానమైనను లేదు అని చెప్తాడు. అక్కడికి వెళ్ళి ఉపాయంగా లోపలికి వెళ్ళటానికో జ్ఞానంగా పరలోకానికి వెళ్ళటానికో అవకాశాలు లేవు. అందుకనే మొదటి మాట, ఈ స్థలంలోకి వచ్చిన ప్రతి యాజకుడు ఈ రోజున మందసాన్ని మోసుకుంటూ వెళ్ళాలి.
నువ్వు మందసం మోయకపోతే నాశనం మీ మీదికి వస్తుందని ప్రభువే చెప్పాడు. నాశనం మూడు: పాపం, రోగం, ప్రియులర పేదరికం. ఒక దైవ సేవకుని గురించి రీతిగా మాట్లాడుతున్నాను, క్షమించండి. ఆయన మంచి యవనస్తుడు, చాలా ప్రాంతాలు తిరిగి వాక్యాన్ని బోధిస్తూ ఉంటాడు. ఆయనకు చాలామంది అనుచరులు, చాలామంది ఆయనంటే ప్రజలు చచ్చిపోతారు, అంత పిచ్చి ప్రజలకి. ఒక్క రోజున ఆయన కనిపించలేదు, కనిపించలేదు, కనిపించలేదు. భార్య వెతుకుతూ ఉంది. దయచేసి వినాలి, నిద్రపోయే వాళ్ళు వినాలి. భార్య వెతుకుతూ ఉంది, ఆ సంఘ బిడ్డలు కూడా వెతుకుతున్నారు. అన్న మీ పక్కన కోటు వేసుకొని ఉన్నా అన్న, వైట్ షర్ట్ పక్కన కోటు వేసుకొని, చెక్స్ సొక్కాయి కింద పక్కన కోటు వేసుకొని అన్న, ఆయన్నే ఆ ఊపుతా ఉన్నాడు చూడు తల. అన్నాడు, 2 నిమిషాలు మేలుకోయే, నీకు పుణ్యం ఉంటుంది. ఎట్లా కొంపలో నిద్రపోయి వచ్చి ఉంటావు, మళ్ళీ ఇక్కడేంది దరిద్రం నిద్ర. వినండి, దయచేసి గమనించాలి. దేవుని పిల్లలు బాగా గమనించాలి. కనిపించలేదు ఆయన. కారణం ఏమిటో తెలుసా? కొన్ని సంవత్సరాల తరువాత ఫలానా దేశంలో కాపురం పెట్టాడని చెప్పారు. సేవ పోయింది, మొత్తం పోయింది. ఓ స్త్రీలోలుడై సేవ, కుటుంబము అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నేను ధైర్యంగా చెప్తాను, ఈ స్థలంలో ఉన్న మీ అందరికీ వయసుతో పని లేదు. మీ గుండె మీద చేయి పెట్టి నేను వ్యభిచారం చేయలేదని చెప్పండి, చెప్పండి, చెప్పండి. నీకు వయసు అయిపోయింది, అందుకే కొట్టుకుంటా ఉన్నావు. దయచేసి గమనించాల్సింది చెప్పండి, నవ్వద్దండి, సీరియస్. దయచేసి గమనించాలి. అందుకని ప్రభుల వారు ఒక మాట అన్నాడు, ఓ పురుషుడు ఒక స్త్రీతో వ్యభిచారం చేస్తే పాపం. అయితే ఇప్పుడు అది ధర్మశాస్త్ర కాలం. ఇప్పుడు ఒక పురుషుడు ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే ఆమెతో అతడు తన హృదయంలో వ్యభిచరించినట్టే అని చెప్పాడు. ఆమెతో అతడు తన హృదయంలో వ్యభిచరించినట్టే. ఎంతమందికి లేవు మోహపు చూపులు? ఎంతమంది స్త్రీలకు లేవు మోహపు చూపులు? ఎంతమంది పురుషులకు లేవు మోహపు చూపులు?
ప్రైజ్ the lord sister అంటూనే ఏదో చూస్తున్నాడు, ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మానాలి. అందుకే బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, నీ దేహమునకు దీపం కన్నే, అది తేటగా ఉంటే దేహమంతా వెలుగుమయంగా ఉంటుంది. నీ కన్ను చీకటైతే దేహమంతా కూడా చీకటే. నీ కంటిలో పాపం ప్రవేశిస్తే నీ దేహం చీకటైపోతుంది. నువ్వు చీకటిలో ఉండి వెలుగైన యేసయ్యని ఏం బోధిస్తావు? నువ్వు చీకటిలో ఉండి వెలుగైన యేసయ్యని ఏం బోధిస్తావు? ఎప్పటికీ నీ కళ్ళల్లో ఉన్న పాపం బయటికి వెళ్తుంది చెప్పండి? బైబిల్ చెప్తాది, వ్యభిచారిని చూసి ఆశించుచు పాపము మానలేని కన్నులు కలవాడా? బైబిల్ చెప్తాది. ఆ వాక్యాన్ని చదివిన ప్రతి వాడితో అంటుంది, వ్యభిచారాన్ని చూసి ఆశించుచు పాపం మానలేకుండా ఉన్నావే అని బైబిల్ చెప్తూ ఉంది. నాతో కూడా మాట్లాడుతుంది, నీతో కూడా మాట్లాడుతూ ఉంది, మనందరితో మాట్లాడుతూ ఉంది. ఈ రోజున మందస్సాన్ని మొయ్యాలి అంటే ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, దేవుడు మన కొరకు, మన పాపం, మన శాపం, మన రోగముల కొరకు కల్వరిలో చనిపోయాడని చెప్తూనే నేను పాపం చేస్తున్నాను. కల్వరిలో చనిపోయాడని చెప్తూనే పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాను. కల్వరిలో చనిపోయాడని చెప్తూనే నేను రోగంతో బ్రతుకుతూ ఉన్నాను. నా బోధకు, నా జీవితానికి పొంతనే లేదే. కారణం ఏమిటి? మందసాన్ని మొయ్యలేదు. నేను మందసాన్ని మొయ్యలేదు, అందుకని నాశనం వచ్చేసాది. తేడా లేకుండా, వ్యత్యాసం లేకుండా అందరి మీదికి నాశనం వచ్చేది. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది.